హాయ్ అండి! ఈరోజు నేను చాలా సింపుల్‌గా, సూపర్ టేస్టీగా జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే Egg gravy కర్రీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. దీనికోసం ముందుగా బాండీ పెట్టుకొని టీ స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు వేసుకొని ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఆరు ఎగ్స్‌ని వేసుకొని వేపుకోవాలి. ఎగ్స్ ఇలా వేగిన తర్వాత అదే బాండీలో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని టీ స్పూన్ గసగసాలు, టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఏడు నుంచి ఎనిమిది వరకు కొత్తిమీర కాడలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. బాండీ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ని వేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిగడ్డ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయాక మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, టేబుల్ స్పూన్ కారం, టీ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ని వేసేసుకొని మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగానే వేంపి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకొని చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Egg gravy curry ready అయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching.